Welcome to Mega9 Boxoffice. Global star ఎన్టీఆర్, sensational director Prasanth Neel ఈ క్రేజీ కాంబోలో భారీ పాన్ ఇండియా మూవీని అనౌన్స్ చేయడం, ఇటీవల షూటింగ్ స్టార్ట్ చేయడం తెలిసిందే. ఎన్టీఆర్ ఇంకా షూట్ లో జాయిన్ అవ్వలేదు. ప్రస్తుతం వార్ 2 షూటింగ్ లో ఉన్న ఎన్టీఆర్ త్వరలోనే ఈ మూవీ షూట్ లో జాయిన్ కానున్నారని సమాచారం. అయితే ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలిస్తున్నట్టుగా గత కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ప్రదీప్ రంగనాథ్ డ్రాగన్ అంటూ ఓ సినిమా రిలీజ్ చేయడం, ఆ చిత్రాన్ని ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ నిర్మిస్తున్న మైత్రి మూవీ మేకర్స్ రిలీజ్ చేయడం విశేషం. అయితే ఎన్టీఆర్ మూవీ కూడా డ్రాగన్ అనే పేరు పెడతారా లేక వేరే టైటిల్ ఫిక్స్ చేస్తారా చూద్దాం. ప్రదీప్ రంగనాథ్ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ పెట్టినప్పటికీ తెలుగులో రిటర్న్ ఆఫ్ the dragon అనే టైటిల్ పెట్టడంతో ఎన్టీఆర్ మూవీ టైటిల్ ఏంటనేది ఆసక్తిగా మారింది. అయితే ప్రదీప్ రంగనాథ్ తో కలిసి Return of the Dragon movie promotions కోసం మీడియా ముందుకొచ్చిన మైత్రి మూవీ మేకర్స్ రవిశంకర్ ఎన్టీఆర్ మూవీ టైటిల్ పై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇంతకీ ఆయన ఏం చెప్పారంటే, రెండు వేరువేరు డ్రాగన్లని ఎన్టీఆర్ the high voltage action తో ఇంటర్నేషనల్ రేంజ్ లో ఉంటుందన్నారు. వివిధ భాషల్లో భారీగా రిలీజ్ అవుతుందని క్లారిటీ ఇచ్చారు. మైత్రి రవిశంకర్ ఇలా చెప్పడాన్ని బట్టి ఎన్టీఆర్ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ నే పెట్టే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే నిర్మాత ఈ టైటిల్ పెట్టాలని అనుకుంటున్నప్పటికీ నిర్ణయం మాత్రం హీరో ఎన్టీఆర్, డైరెక్టర్ ప్రశాంత్ నీల్ చేతుల్లోనే ఉంటుంది. పుష్ప 2 మూవీని గ్లోబల్ రేంజ్ లో భారీగా ప్లాన్ చేసి రిలీజ్ చేశారు. బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించారు. ఇప్పుడు ఎన్టీఆర్ మూవీ కూడా అలాగే గ్లోబల్ రేంజ్ లో భారీగా రిలీజ్ చేయాలనేది మేకర్స్ ప్లాన్. 2026 జనవరి 9న రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. మరి అనౌన్స్ చేసిన డేట్ కు వచ్చి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధిస్తుందేమో ఈ మూవీ చూడాలి.